జై గోమాత. గత 7 సంవత్సరాలకు పైనుండి ఇక్కడ గోమాతలకు సేవ జరుగుతోంది. గత 7 సంవత్సరాలకు పైనుండి ఇక్కడ గోమాతలకు సేవ జరుగుతుంది. గోసేవా క్షేత్రంగా ఈ ప్రాంతము విలసిల్లుతోంది. ఇదే సప్త గోమందిరం. గోసేవా క్షేత్రానికి ఇది దేవాలయం. పేరు చెప్పుకోలేని ఎందరో దాతలు ఈ గోసేవా క్షేత్రానికి చేయూతనందిస్తున్నారు. ఇటువంటి ఒక మంచి క్షేత్రానికి చాలామంది దాతల సహకారం కావాలి. అందరూ కలిస్తేనే, అందరూ భాగస్వామ్యమైతేనే ఈ క్షేత్రము గోమాతలకు సేవ చేయడానికి, ఒక మంచి యాత్రాస్థలంగా విలసిల్లడానికి అవకాశం ఉంటుంది. ఇదే సప్త గోమందిరం. ఇక్కడ నిత్య గోమాత పూజ జరుగుతుంది. నిత్య పూజలు జరుగుతాయి. గోమాత పూజ మరియు దైవ పూజ, నిత్య పూజలు ఈ సప్త గోమందిరంలో జరుగుతాయి. ఆవులకు నీటి తొట్లు, గోమాతలు తాగడానికి నీటి వసతి. ఆహా, గోశాల ఎంత సుందరమో కదా.
ఆహా, ఎంత ఆనందం! గోమాతలు దాహం తీర్చుకోవడానికి వస్తున్నటువంటి ఎంత సుందర దృశ్యం, ఎంత ఆనందకరం. అమ్మ మహాతల్లి, కరుణించు తల్లి, కాపాడు తల్లి, నీ కరుణా కటాక్షాలు మాపై ఎల్లప్పుడూ కురిపించు తల్లి, గోమాత తల్లి నమో నమః. గోవులను కాస్తున్న గోపాలకులు. దాహం తీర్చుకుని గోమాతలు వెళ్ళిపోతున్న సుందర దృశ్యం. ఆహా! గోశాలలో వంట చేస్తున్నటువంటి భోజన సిబ్బంది, వంట చేస్తున్నటువంటి భోజన సిబ్బంది వారు వంట సామాగ్రిని సిద్ధం చేస్తున్నటువంటి అపూర్వ దృశ్యం. ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుంది. ఈ గోసేవా క్షేత్రంలో నిత్యాన్న ప్రసాదం, గోమాత ప్రసాదం జరుగుతుంది. ఇక్కడ గోసేవా క్షేత్రంలో పక్షుల కిలకిల రావాలు. గోశాల గోసేవా క్షేత్రంలో పక్షులు. గోమాతలకు గ్రాసం తినిపిస్తున్నటువంటి సిబ్బంది. గోమాతలను గోశాలలో గోమాతలకు గ్రాసం తినిపిస్తున్నటువంటి సిబ్బంది గ్రాసం పెడుతున్నారు చూడండి. దాతల సహకారంతో గోశాలకు, ఈ గోసేవా క్షేత్రానికి దాతల సహకారంతో అందించినటువంటి పశుగ్రాసం, దాతల సహకారంతో అందించిన గ్రాసం.
అరణ్య ప్రాంతాన వెలిసిన సుందర క్షేత్రం ఈ గోసేవా క్షేత్రం. గోమాతలకు అన్ని విధాలా సౌకర్యవంతమైనటువంటి ఈ గోసేవా క్షేత్రము చాలా సుందరమైనది. గోసేవా క్షేత్రాన్ని శుభ్రం చేస్తున్నటువంటి సిబ్బంది, గోసేవా క్షేత్రాన్ని, గోశాలను శుభ్రం చేస్తున్నటువంటి గోసేవా సిబ్బంది. గరుకురాళ్ళ తయారీకి గోమాతలు చక్కగా రాసుకోవడానికి వీలుగా గరుకురాళ్ళ తయారీ కోసం తీసుకొచ్చినటువంటి శిలాఫలకాలు, రా మెటీరియల్ శిలాఫలకాలు. త్వరలో వీటిని గరుకురాళ్ళుగా తయారు చేసేటటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరం ఈ గోసేవా క్షేత్రానికి భాగస్వాములం అవుదాం. గోమాత సేవలో తరించుదాం. మనమందరం కలిస్తే ఒక మంచి పుణ్యక్షేత్రంగా ఈ గోసేవా క్షేత్రం విలసిల్లుతుంది. ప్రతి ఒక్కరిని పేరు పేరున, గోబంధువులను, హిందూ బంధువులను, ప్రతి ఒక్కరిని పేరు పేరున ఇందులో భాగస్వాములు కావాలని మా గోసేవా క్షేత్రము ఆహ్వానిస్తోంది. ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాం. ఎందరో గోమాత భక్తులం మనమంతా ఇందులో భాగస్వామ్యమైతే మన కుటుంబాలు, మన పిల్ల పాపలు అంతా సంతోషంగా, ఆనందంగా ఒక గొప్ప పుణ్య కార్యక్రమంలో మనము ఉన్నందుకు మనం గర్వపడవచ్చు. జై విశ్వమాత, జై గోమాత, జై శ్రీరామ్.